గత ప్రభుత్వాలు అమలు చేయలేని వినూత్న సంస్కరణలను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అమలు చేస్తున్నారని రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్తిబాబు అన్నారు. గురువారం గాంధీపురంలో ఉన్న శ్రీ విజయదుర్గ జూనియర్ కాలేజ్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్తిబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం వల్ల విద్యా వ్యవస్థలో సమూల మార్పు వస్తుందని పేర్కొన్నారు. గత 20 సంవత్సరాల కాలంగా రాష్ట్రంలో ఏ విద్యాశాఖ మంత్రి చేపట్టని వినూత్నమైన పథకాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో ప్రవేశపెట్టారని అన్నారు. గత ప్రభుత్వం కుటుంబంలో ఒక్క విద్యార్థికి మాత్రమే అమ్మ ఒడి పథకం వర్తింపచేశారని, అందరికీ విద్యను అందుబాటులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లి వందనం పథకం అమలు చేశారని పేర్కొన్నారు. తల్లికి వందనం పథకం దేశంలోనే గొప్ప పథకమని అన్నారు. తల్లికి వందనం పథకం అమలు చేయడం ద్వారా రాష్ట్రంలోని తల్లిలందరూ సంతోషంగా ఉన్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు Nakkadevi Varaprasad, Sri Vijayadurga college principal DVSN Murthy, college సిబ్బంది PSK Durga, GSV Kameswari తదితరులు పాల్గొన్నారు.
ఇంచుమించు ఈ సంవత్సరం 129 మంది పిల్లల్ని ఉత్తినే చదివిస్తున్నాం అంటే అది కేవలం ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి వాళ్ళ అమ్మగారు మేయర్గా ఉన్నప్పుడు ఒక తీసుకున్న నిర్ణయం అని చెప్పి మీ అందరికి కూడా మేము గొప్పగా చెప్తున్నాం. ఎందుకంటే మేయర్ చాలా మంది అయ్యారు, కానీ గుర్తుండిపోయే పనులు కొంతమంది చేస్తారు. అలా ఆదిరెడ్డి వీరరాఘవం గారు మేయర్గా ఉన్నప్పుడు ఈ కార్పొరేషన్ నుంచి ఈ ప్రతిభ ఉన్న ఈ 10th class పిల్లలందరినీ కూడా బాగా మెరిట్ స్టూడెంట్లు మనం ఫ్రీగా చదివించాలని చెప్పి ఆయన సంకల్పం ఆవిడ పెట్టగానే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ రాజమండ్రి తప్ప మిగతా రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లో కూడా ఆ విధంగా జరగట్లేదు. ఒక రాజమండ్రి కార్పొరేషన్లోనే మనం 10th class పిల్లలు 500 మార్కులు దాటిన పిల్లలందరినీ కూడా ఇంచుమించు 100
ఇక్కడ పేరెంట్ టీచర్స్ మీటింగ్ నిర్వహిస్తున్న విజయదుర్గ కాలేజ్ యాజమాన్యానికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులు తల్లిదండ్రులు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పేరెంట్ టీచర్ మీటింగ్ను మీరు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జయప్రదం చేస్తున్నందుకు మా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మనందరూ కూడా గురు పౌర్ణమి అంటే గురువులను గౌరవించుకునే దినం కింద పరిగణిస్తారు. అలాగే మనం ఇంట్లో తల్లిదండ్రులు అయితే మనకు బయటకు వచ్చిన విద్యాబుద్ధులు నేర్పించే అందరూ కూడా గురువులు. తప్పనిసరిగా ఆ గురువుల్ని ఇక్కడ మనం సత్కరించుకోవాలి, గౌరవించుకోవాలి. అటువంటి ఒక సందర్భాన్ని ఈరోజు నారా లోకేష్ గారు అందరికీ కూడా తల్లిదండ్రులకు, విద్యార్థులకు గుర్తు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండగ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి మా అందరికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఇందాక సురేష్ గారు చెప్పినట్టుగా ఏదైతే లోకేష్ గారు మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకుగా KG to PG వరకు చదువుకున్న విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు ఆయన IT శాఖ మంత్రిగా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కాలేజీ కానీ లేదా గవర్నమెంట్ కాలేజీలో కానీ స్కూల్స్ కానీ సంబంధించి ఎక్కడా కూడా భేదం లేకుండా అందరినీ ఒకే తాటిపై
ఇచ్చిందండి ఈ అమ్మాయికి. సో చాలా ఈ విషయంలో మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే కేవలం కొంతమందికి కాదు, ఎవరికి భేదాలు లేకుండా అందరికీ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మన కాలేజీలో రెగ్యులర్ వాళ్ళ మార్క్స్ కూడా పేరెంట్కి ఇస్తాం. 3 మంత్స్కి ఒకసారి పేరెంట్ మీటింగ్ కండక్ట్ చేస్తాం. డిసిప్లైన్గా ఉంచుతామండి. పిల్లలు కూడా ఏదైనా అర్థం కాకపోయినా రెండోసారి కండక్ట్ చేస్తాం మీటింగ్ ఏదైనా ఉన్నా, అంటే సబ్జెక్ట్ అర్థం కాకపోయినా. మా కొలీగ్స్ కూడా ఇప్పుడు మా టీచర్స్ అందరూ పిల్లలకి ఏదైనా సబ్జెక్ట్లో డౌట్ ఉంటే వెంటనే మళ్ళీ చెప్పడం జరుగుతుందండి. ఈ 2024-25 సంవత్సరం సంబంధించి మొన్న ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో మన తూర్పుగోదావరి జిల్లాలో మన కాలేజీ 470 గాను 2024-25 ఇంటర్మీడియట్ పర్సంటేజ్లో విజయదుర్గ మా కాలేజీ ఫౌండర్ శ్రీ వెదురుబాబు గాడ్ గారు ముఖ్య తోడు ఇప్పుడున్న మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ కూడా దాన్ని ముఖ్య ఉద్దేశంతో తల్లికి వందనం లాంటి స్కీమ్ ఇచ్చి వారి విధంగా ప్రోత్సహించినందుకు మనం అందరం కలిసి మన రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు చెప్పాలండి. ఇప్పుడు మన ముఖ్య అతిథులు శ్రీ కుడిపూడి సత్యబాబు గారు, రాష్ట్ర శెట్టిబలిజ.
ముఖ్యంగా విజయదుర్గ కాలేజీ జూనియర్ కాలేజీ యాజమాన్యానికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన విద్యార్థుల తల్లిదండ్రులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా కూడా ప్రతిష్టాత్మకంగా చేయాలని చెప్పి మన విద్యాశాఖ మంత్రివర్యులు మన నారా లోకేష్ గారికి పేరు పేరున నా కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇందాక మన లెక్చరర్ గారు చెప్పడం జరిగింది షైనింగ్ స్టార్స్ అవార్డు గురించి. ఎవరైతే ప్రతిభ కనబరుస్తున్నారో వారందరికీ కూడా ఎదురుండి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఎందుకంటే చాలామంది విద్యాశాఖ మంత్రులు వచ్చారు, కానీ ఇంత ఎప్పుడు కూడా మేము చూడలేదు. ఎందుకంటే మేము 20 సంవత్సరాల నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం, కానీ ఇంత అద్భుతంగా ఏ విద్యాశాఖ మంత్రి కూడా పనిచేయలేదు. ముఖ్యంగా మన తల్లికి వందనం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఏ రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా అందరికీ కూడా వేసిన ఘనత మన సీఎం గారిది, విద్యాశాఖ మంత్రి గారిది. వారికి నిజంగా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే గతంలో మనం చాలా మందిని చూసాం, ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే అందరికీ కూడా పడ్డది, అందరి పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ విజయదుర్గ కాలేజీ గురించి మనం అందరం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే విద్య అనేది చాలా గొప్ప, ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. కానీ విజయదుర్గ కాలేజీ మాత్రం ఇక్కడ ఉన్న చాలామంది పిల్లలకి చాలా తక్కువ ఫీజులతోటి నిజంగా ఇక్కడ ఈ కాలేజీ నడుపుతున్నది నిజంగా మన వెదురుపాక గాడ్ గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన కాలేజీ ఉంది, 10 మందికి మన పిల్లల్ని చదివించాలనే సంకల్పంతోనే చదివిస్తున్నారు తప్ప దీని మీద ఆదాయంతో మాత్రం ఈ కాలేజీ నడిపించట్లేదని చెప్పి ఆ యాజమాన్యానికి మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే చాలా దుక్కులు ఒక ఇంటర్ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ మనం చదివించాలంటే 1,00,000 రూపాయలు పంపించండి, లేకపోతే 75,000 పంపించండి అన్న ఈ ఫీజులలో విజయదుర్గ కాలేజీ ఈ మాత్రం ఫీజులతో నిజంగా ఇలా కాలేజీ నడుపుతున్నారంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా రేట్లు ఇంతకు ముందులాగా లేవు. ముఖ్యంగా మన పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఈ విజయదుర్గ కాలేజీకి ఇంకా మంచి మంచి పేరు సాధించే విధంగా, అలాగే గత ప్రభుత్వం వేరు ఇప్పుడు వేరు అంటే ఇది ప్రభుత్వాల గురించి చెప్పే సమయం కాకపోయినా చెప్పాల్సిన బాధ్యత కొంచెం మా మీద ఉంది కాబట్టి మేము చెప్తున్నాం. లోకేష్ గారు ఏ విషయం వచ్చినా ఇప్పుడు చదువుకునే పిల్లలకే మేము అక్కడికి ఇప్పుడు.